Indigo సంక్షోభం ఐదవ రోజుకు చేరుకుంది. గత ఐదు రోజులుగా దేశంలోని ఏ ఎయిర్పోర్ట్ చూసినా ప్రయాణికుల అగచాట్లు అసలు వర్ణనాతీతం, దారుణమైన పరిస్థితి. వాళ్ళకి గంటల తరబడి గంటల తరబడి ఎయిర్పోర్ట్లో వెయిట్ చేసే దుస్థితి. ఈరోజు కూడా వెయ్యి విమానాలు రద్దు అయ్యాయి. మనం చూసుకున్నట్లయితే ఢిల్లీలో రెండు వందల ఇరవై ఐదు విమానాలు, ముంబైలో నూట నాలుగు విమానాలు, బెంగళూరులో నూట రెండు విమానాలు, హైదరాబాద్లో నూట యాభై, కేరళలో పన్నెండు విమానాలు రద్దయ్యాయంటే అక్కడ ప్రయాణికుల పరిస్థితి ఏంటనేది. అయితే ఈ పంచాయతీ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా దీనిపై విచారించి ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్నారో వాళ్లకు రిఫండ్ చేయడానికి రేపు సాయంత్రం రాత్రి ఎనిమిది గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ డబ్బు వాళ్ళకి రిటర్న్ చేయమని సుప్రీంకోర్టు చాలా సీరియస్ అయింది. అయితే ప్రభుత్వం ఆ తర్వాత ఈ విమానయాన సంస్థలు ఏమంటున్నాయంటే, Indigo సంస్థ ఏమంటుందంటే డిసెంబర్ ఐదు నుంచి పదిహేనవ తేదీ వరకు ఎవరైతే రద్దు చేసుకున్నారో వాళ్ళ డబ్బంతా రిటర్న్ ఇస్తాం, రీషెడ్యూల్ చేసుకుంటే వాళ్ళకి రీషెడ్యూలింగ్కి కూడా అవకాశం ఇస్తామని చెప్తున్నారు. దేశంలో ఉన్న మొత్తం విమాన సర్వీసులు కనుక మనం చూసుకున్నట్లయితే సెవెంటీ పర్సెంట్ Indigo చేతిలో ఉంది, గుత్తాధిపత్యం. అయితే అసలు ఇండియాలో కలకత్తా నుంచి ముంబైకి తొంభై వేలు ఛార్జ్ చేసింది ఈరోజు. మేమేమన్నా తక్కువ తిన్నామా అంటూ ఎయిర్ ఇండియా కూడా ఈ ముంబై టు భువనేశ్వర్కి ఎనభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై ఐదు రూపాయలు టికెట్ ఈరోజు వసూలు చేసింది ఎయిర్ ఇండియా. ఒక పక్కేమో ప్రభుత్వం చెప్తుంది తాట తీస్తాం ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచుకుంటే, మరోపక్క ప్రభుత్వ రంగంలో అంటే టాటాతో ఇద్దరు కలిసి సంయుక్తంగా ఉన్నప్పటికీ ఎయిర్ ఇండియా కూడా సందట్లో సడేమియా లాగా ఇష్టం వచ్చినట్టు టికెట్లు పెంచడం అనేది ప్రయాణికులు చాలా దారుణంగా విమర్శలు చేస్తున్నారు. ఈ మనం చూసుకున్నట్లయితే ఈ ముంబై భువనేశ్వర్ రెగ్యులర్గా ఐదు వేల రూపాయలు ఉంటుందంట, అది ఈరోజు ఎనభై నాలుగు వేల రూపాయలు. పోనీ దేశవ్యాప్తంగా పరిస్థితి ఇంత దారుణంగా ఉంది, మనకు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు Hyderabad to Vijayawada టికెట్లు ఎలా ఉంటాయంటే ఒక వారంలోపు మనం బుక్ చేసుకుంటే మూడు వేల టికెట్ దొరుకుతుంది. అప్పటికప్పుడు అంటే ఒక నాలుగు వేల నుంచి నాలుగు వేల ఐదు వందల వరకు ఉండే ఉంటుంది. అయితే నిన్న మనం చూసుకున్నట్లయితే టికెట్ ధర విజయవాడ నుంచి హైదరాబాద్కు మూడు వేల రెండు వందలు ఉంటే ఈరోజు ఎంత ఉందో తెలుసా? పదకొండు వేల ఏడు వందల ఇరవై ఐదు రూపాయలు ఉంది. రేపు అంటే డిసెంబర్ ఏడవ తేదీకి పద్దెనిమిది వేల మూడు వందల ఏడు రూపాయలు టికెట్ పలుకుతుంది. అంటే చీపెస్ట్ రేట్ అది, నేను చెప్పేది తక్కువ ఉన్న ఫ్లైట్ గురించి మాట్లాడుతున్నా. అంటే విజయవాడ ఈ ప్రభావం హైదరాబాద్ విజయవాడ మధ్య కూడా రేపు ఫ్లైట్ టికెట్ విజయవాడ వెళ్ళాలంటే పద్దెనిమిది వేల మూడు వందల ఇరవై ఏడు రూపాయలు పలుకుతుంది. అంత దారుణమైన పరిస్థితి నెలకొంది. అసలు ఈ సమస్య ఎందుకు వచ్చింది అంటే ఒక గైడ్ లైన్స్ ఏదైతే రూపొందించారో డీజీసీఏ గైడ్ లైన్స్ చాలా కఠినంగా రూపొందించడమే కాదు, అమలు చేయాలని కూడా ఆదేశాలు జారీ చేస్తే వీళ్ళు ఎవరు అప్పట్లో పట్టించుకోలే. ఇప్పుడు గుత్తాధిపత్యం మొత్తం ఇండిగో ఆధిపత్యంలో ఉంది. ఇంకా చాలా ఎయిర్వేస్కి అవకాశం ఉంటే ఇంత దారుణమైన ప్రభావం ఉండేది కాదు. అయితే రూల్స్ ఏం చెప్తున్నాయంటే చాలా రూల్స్ ఉన్నాయి, కానీ ఒక రూల్ ప్రధానంగా విశ్రాంతి, పైలట్లకు పైలట్కు విశ్రాంతి కావాలి. గతంలో పని గంటలు ఎన్ని ఉండాలి అనే దాని మీద వస్తే పైలట్కి వారంలో ముప్పై ఆరు గంటలు విశ్రాంతి ఉండేది. దాన్ని నలభై ఎనిమిది గంటలకు పెంచింది. దీంతో ఇంకా ఎక్కువ రెస్ట్ ఇచ్చేసరికి ఈ ఫ్లైట్లు ఆగిపోయినాయి. అంటే దీనికి సింపుల్గా మనం చెప్పుకోవాలంటే గతంలో వంద ఫ్లైట్లుకు పనిచేసిన ఫ్లై ఫ్లై పైలట్లు ఇప్పుడు కేవలం విశ్రాంతి టైం ఎక్కువ అయ్యేసరికి కేవలం ఎనభై ఫ్లైట్లకే పనిచేయగలుగుతున్నారు. అంటే దాంతో ఏమవుతుంది, ట్వంటీ పర్సెంట్ ఇంకా ఫ్లైట్ నడిపేవాడు ఉండడు కదా, ఆ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అంటే ఒకే ఇండిగోకే ఎందుకు కనిపిస్తుంది అంటే వాళ్ళకి ఎక్కువ ఫ్లైట్లు ఉన్నాయి కాబట్టి సెవెంటీ పర్సెంట్ వాళ్ళే డొమెస్టిక్ మార్కెట్లో ఉన్నారు కాబట్టి ఆ తేడా అనేది స్పష్టంగా కనిపిస్తుంది. అన్ని విమానయాన సంస్థలు ఈ సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. అయితే ఇండిగోనే ఎక్కువ ప్రస్తావించడానికి కారణం ఏంటంటే వాళ్ళ సెవెంటీ పర్సెంట్ మార్కెట్లో వాళ్ళ షేర్ ఉంది కాబట్టి ఆ ట్వంటీ పర్సెంట్ గ్యాప్ అనేది ఇంత దారుణంగా, అంటే దాదాపుగా వెయ్యి ఫ్లైట్లు ఈ ఇప్పటివరకు రద్దు అవ్వడం అనేది మనం చూస్తున్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ఈ మరింత చాలామందికి ఈ ఎయిర్ వేస్లకు వేరే కంపెనీలు కూడా అవకాశం ఇస్తే ఇలాంటి దారుణమైన స్థితి ఉండకపోవచ్చు. విశ్రాంతి అనేది కంపల్సరీ మనం చూసాం. విశ్రాంతి లేకపోతే ఇప్పుడు పండగలకు ఎలా బస్సులను నడుపుతారో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డ్రైవర్, బస్సు ఒకటి ఉంటుంది, డ్రైవర్ ఒకటి ఉంటాడు, ప్రయాణికులు చాలామంది ఉంటారు, వాళ్ళ భద్రత కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఈ బస్సులకు ట్రైన్కు ఉన్న ఫార్ములానే ఫ్లైట్లకు కూడా వాడేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు. వాళ్ళు కూడా డబ్బులు వస్తున్నాయని కక్కుర్తి పడుతూ పైలట్ కూడా పనిచేస్తున్నారేమో. అయితే దాని ఎఫెక్ట్ ప్రయాణికుల పైన ఉంటుంది కాబట్టి ఈ మంచి రూల్స్ ఫ్రేమ్ చేశారు. ఈ రూల్స్ గ్యారంటీ తప్పనిసరిగా ఇంప్లిమెంట్ కావాల్సిందే. దానికి తగ్గట్టుగా ఈ విమా విమానయాన సంస్థలు అనుకూలంగా మలుచుకుంటే ఈ పద్ధతిని ఈ ఈ సంక్షోభం నుంచి గట్టెక్కవచ్చు. అయితే కొంతకాలం దీనికి సంబంధించి పట్టవచ్చు. అయితే ఏదైతే డిసెంబర్ ఐదు నుంచి పదిహేను వరకు ఎవరైతే టికెట్లు బుక్ చేసుకున్నారో, రద్దు చేసుకున్నారో వాళ్ళకు రిఫండ్ ఇవ్వడం కానీ రీషెడ్యూల్కు అవకాశం ఇస్తామంటాం ఒక మేర కొంత గుడ్ న్యూస్ అయినప్పటికీ ఇప్పుడు వీళ్ళంతా చాలా అవసరాలు ఉంటాయి. ఆ అవసరానికి సంబంధించి ప్రయాణం చేయాలి. అలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాలు కేంద్ర ప్రభుత్వం ఏదో కొన్ని రైల్స్ అదనంగా వేసామని చెప్తున్నారు, దానికి ఆ పరిష్కారం అయితే సరిపోదు అన్న అసహనం అయితే పబ్లిక్లో స్పష్టంగా కనిపిస్తుంది.